నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకును బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము వారు తెలియకయ్యే దుర్మార్గపు పనులు చేయుదురు నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకోము దేవుడు ఆకాశమందున్నాడు నీవు భూమి మీద ఉన్నావు కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను విస్తారమైన పనిపాటల వలన స్వప్నము పుట్టును పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును నీవు దేవునికి మ్రొక్కుబడి చేసి కొని దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము బుద్ధిహీనులెందు ఆయనకిష్టము లేదు నీవు మృక్కునిన దాన్ని చెల్లించుము నీవు చెల్లింపకుండుట కంటే మృక్కు కొనకుండుటయే మేలు నీ దేహమును శిక్షకు లోపరుచునంత పని నీ నోటి వలన జరగనీయకుము అది పొరపాటు చేత జరిగనని దూత ఎదుట చెప్పకుము నీ మాటల వలన దేవునికి కోపము పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకొనేదు అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనములు నీ మట్టుకు నీవు దేవుని ఎందు భయభక్తులు కలిగియుండుము ప్రసంగి ఐదవ అధ్యాయము మొదటి వచనము నుండి ఏడవ వచనము వరకు ఆమెన్